Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
క్రీడాకారులకు తన వంతు సహకారం అందిస్తానని, యువత క్రీడల వైపు ఆసక్తి చూపాలని కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి తెలిపారు. కావలి పట్టణంలోని మినీ స్టేడియంలో కావలి స్పోర్ట్స్ డెవలప్మెంట్ వారి ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన కావలి నియోజకవర్గ మరియు జలదంకి మండల స్థాయి క్రికెట్ టోర్నమెంటును ఆయన ప్రారంభించారు. స్టేడియంకి విచ్చేసిన ఆయనకు టోర్నమెంట్ కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికి ఘనంగా సత్కరించారు. సరదాగా కాసేపు క్రికెట్ ఆడి క్రీడాకారులను ఉత్తేజపరిచారు. టాస్ వేసి ఆటను ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభా కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ త్వరలో మినీ స్టేడియంకు మహర్దశ పట్టనుందని తెలిపారు. శాప్ అధికారులు రావడం జరిగిందని, స్టేడియంకి అవసరమైన పనుల కొరకు డిపిఆర్లు తయారు చేయడం జరిగిందన్నారు. స్టేడియంను చదును చేయడానికి అవసరమైన మట్టి తోలకాలకు సంబంధించిన ఖర్చులు తాను భరిస్తానని అన్నారు. వాకర్స్ కు ఇబ్బందులు తలెత్తకుండా వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తామని తెలిపారు. శారీరక మానసిక ఉల్లాసానికి క్రీడలు అవసరమని తెలిపారు. ఎక్కడ చెమట చిందుతుందో అక్కడ విజయం దరిచేరుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కావలిపట్టణ టీడీపీ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, రాష్ట్ర లీగల్ సెల్ ఉపాధ్యక్షులు పొట్లూరి శ్రీనివాసులు, మదన్ మోహన్ రెడ్డి, సిద్ధు, బుర్లా శ్రీధర్ రెడ్డి, దేవరకొండ శ్రీను, ఆళ్లా శ్రీను, విక్రమ్ రెడ్డి, మొగిలి కల్లయ్య, కుందుర్తి కిరణ్, రఫీ, దామా మాల్యాద్రి, గంగినేని వెంకటేశ్వర్లు, శానం హరి, జనగర్ల మనోహర్, పులిమి రామిరెడ్డి, క్రీడాకారులు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గుండె గుండెకు వంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న. పేదోడుకి చేదోడు గుండె పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ. మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. గుండ గుండకు అంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న.
ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎడతెగని కన్నీళ్ళు, ఏ ఇల్లు చూసిన గాని ఎనలేని వేదనలు. కావలినే కనకాపట్నం చేస్తామన్నారు, కబ్జాల కష్టాల పట్టణమే చేశారు. కాలువలు కుంటలు చెరువులు ప్రతిదీ మింగేస్తే ఫలితంగా వరదలతో మునిగింది ప్రతి ఊరు. చల్లందుకే కదిలింది కావ్య కృష్ణన్న దళము. హే! ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా, నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. రైతన్నకు దిక్కేది, దళితన్నకు దారేది, మహిళలకు రక్షణ లేదు, విద్యార్థికి భవితే లేదు, హరిజన గిరిజన బతుకులకు ఏ ఆశ లేదు, బీసీ మైనారిటీలకు భరోసా లేదు. తన గిల్లు తన వాళ్ళే పోగేసినారు సిరులు, మళ్ళీ మోసపోవద్దు మన కావలి ప్రజలు. చల్జాతరోలే ముందుకొచ్చే మన పసపు దళము. ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా, నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా.
ఇక్కడ క్రికెట్ ఆడడానికి వచ్చినటువంటి ప్లేయర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు, ఆల్ the best చెబుతూ, కనుమరుగవుతున్న క్రీడలు పెద్దవాళ్ళకే పరిమితమైనటువంటి క్రీడలు ఈ రోజుల్లో క్రీడలు కూడా ధనవంతుల ఆధిపత్యంలోకి వెళ్ళిపోతున్న తరుణంలో మన కావలి లాంటి చిన్న పట్టణాల్లో ప్లేయర్స్ యొక్క సొంత కృషితో మీకే మీరే చేతి డబ్బులు ఖర్చు పెట్టుకుని మీరందరూ కూడా ఆటల మీద మక్కువతో.
శారీరక దృఢత్వాన్ని పెంచుకోవాలి, కాంపిటేటివ్ స్పిరిట్ని పెంచుకోవాలి, మానసిక పరిపక్వతను పెంచుకోవాలి. అట్ the same time జీవితంలో ఏదో ఒక ఈవెంట్లో ఒక నాణ్యతని క్వాలిఫైడ్ ఉండాలనే ఆలోచనతో ఈరోజు నిజంగా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. కావలి.
చాలా మంది యూత్ ఈరోజు క్రికెట్లో కానీ, కబడ్డీలో కానీ, వాలీబాల్లో కానీ, షటిల్ బ్యాడ్మింటన్లో కానీ అన్నింటిలో కూడా పాలు పంచుకుంటున్నారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ కూడా బాగా రాణించండి. కావలికి కీర్తి తెచ్చే దాంట్లో మీరందరూ కూడా కష్టపడండి. దేనైనా కూడా సాధించాలంటే రెండు ఉంటాయి. ఒకటి స్వెట్ ఉంటుంది, స్వెట్ పక్కనే సక్సెస్ ఉంటుంది. మనిషి శారీరకంగా శ్రమ పడినప్పుడే ఆటల్లో రాణిస్తాడు. మనసుని కంట్రోల్లో పెట్టుకుని కోరికలను త్యజించి ఆట మీదనే నిలకడగా మనసుని ఏకాగ్రత చేసి ఎప్పుడైతే ప్లేయర్ పనిచేస్తాడో మనసు, కళ్ళు, చెవులు, ముక్కు, నోరు అన్ని ఏకాగ్రతతో స్పిరిట్ మీద వర్క్ మీద పనిచేస్తారో ఆటోమేటిక్గా మీరు అనుకున్న లక్ష్యాన్ని మీరు ఛేదిస్తారు. అదృష్టం ఆటల్లో నైపుణ్యం ఎవరి సొత్తు కాదు. ఎవరు కష్టపడితే, కష్టాన్ని ఇష్టంగా మార్చుకుంటే ప్రతి ఒక్కటి కూడా మీ వశమే అవుతుంది. అయితే మీకు కావాల్సిన ప్రోత్సాహాలు చాలా అవసరం ఉంది. నేను కూడా తప్పకుండా నా వంతుగా నేను కావలి ఈ ప్లేయర్స్ అందరికీ కూడా కావాల్సినటువంటి వాటిని అందించే దాంట్లో రాబోయే కాలంలో మీ వైపు కూడా కొంత మనసుని ఏర్పాటు చేసుకుంటామని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. అంటే డెవలప్మెంట్ యాక్టివిటీస్ లో రోజువారీ సమస్యల్లో ఇది కనుమరుగైపోతూ ఉంది. వీటి మీద మీరు కూడా ప్రేరణతో మీరు కూడా మమ్మల్ని కలవటం, మా మాకు సమస్యలు మా దృష్టికి తీసుకురావటం, మీకు కావలసిన దాన్ని సాధించుకోవటంలో మీరు ఉత్తీర్ణత కావాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఎవరు కూడా వీటి మీద కాన్సన్ట్రేషన్ రాదు ఈ జన్ మా జనరేషన్ లో. మళ్ళీ మీ జనరేషన్ లో ఈరోజు అందరూ ఆటల మీద ఇస్తున్నారు, తల్లిదండ్రులు ప్రోత్సహిస్తున్నారు. నేను చూస్తున్న సిద్ధు వాళ్ళ బిడ్డ కోసం, అదేవిధంగా నాకు తెలిసిన రమణ వాళ్ళ బిడ్డ కోసం, చాలా పేరెంట్స్ ఈ రోజున పిల్లల మీద నమ్మకంతో ఏదో ఒక రోజు మా పిల్లలు మా పేరు ప్రతిష్టలు పెంచుతారు, తప్పకుండా వాళ్ళు ఉత్తీర్ణత కాగలరు, జీవితంలో ఒక దాన్ని గోల్ని సాధించగలరు ఒక పట్టుదలని నమ్మి తల్లిదండ్రులు గాలిలో శూన్యంలో ఈ రోజు మీ మీద నమ్మకాన్ని పెంచుకుంటున్నారు. మీకోసం అన్ని రకాల టైం స్పెండ్ చేస్తున్నారు. పక్కింటి వాళ్ళు కాలేజీలకు పోతున్నారు, వాళ్ళు క్లాసుల్లో ఉత్తీర్ణత అవుతున్నారు, మీరు కూడా అలా పోండి అని చెప్పేస్తున్న తరుణం
మీరు ఆటల వైపు
కూడా అభినందిస్తూ ఆ తల్లిదండ్రులు ఇచ్చిన ప్రోత్సాహాన్ని మీరు కూడా వమ్ము చేయకుండా కాన్సన్ట్రేషన్ పెంచుకుని సాధించాలంటే శ్రమతో కావాలి. ముఖ్యంగా ఆటల మీద శారీరక శ్రమ చాలా ముఖ్యమైనటువంటిది. ఎక్సర్సైజ్ ఒక్కటే కాదు, అన్ని రకాలుగా రోజుకి నాలుగు గంటలు ఐదు గంటలు దాని మీద సాధన చేస్తే తప్పకుండా మీరు ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి మీరు ఎదిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్లేయర్స్ అందరూ కూడా రండి అని చెప్పి సందర్భంగా ఆహ్వానిస్తూ, కావలి క్రికెట్ అసోసియేషన్ ఇది వాళ్ళు ఓన్గా పెట్టుకున్న
దీనికి ఒక రికగ్నిషన్ తెచ్చుకున్నారు. కావలిలో కూడా
ఈ రోజున ఈ కావలి క్రికెట్ అసోసియేషన్ వాళ్ళ సొంత డబ్బులతో స్టేడియంలో అందరిని ఒప్పించి, మన రాజకీయ నాయకుల్ని మెప్పించి ఈ రోజు ఒక నెట్ పెట్టుకున్నారు. దాన్ని కూడా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. అన్నీ కూడా ఒకటే నమ్మకంతో మీ తల్లిదండ్రులు కావచ్చు, మీరు కావచ్చు, మీరు కోచ్లు కావచ్చు, అవమానాలు భరించైనా కూడా మా బిడ్డలు ఏదో ఒక రోజు పతాకాన్ని తెచ్చి కావలి కీర్తి పతాకాన్ని ఆకాశం ఎత్తుకు తీసుకుపోతారని నమ్మకంతో ఈ రోజు ఆ నెట్ను ఏర్పాటు చేసుకుని మీరు అందరూ కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. మళ్ళీ ఈ స్టేడియం ఈ స్టేడియంలో కూడా వాకర్స్ అందరూ కూడా సంచ నడిచేటప్పుడు కూడా మీరు క్రికెట్ ఆడుకోవడానికి పిచ్చిని తయారు చేసుకునేటప్పుడు కూడా చాలా ఒడిదుడుకులు వచ్చినాయి, మా మీద కూడా వచ్చినాయి. అందరం కూర్చున్నాం, మళ్ళా దీని సమస్యను పరిష్కరించాం. తప్పకుండా మా సిద్ధు అడిగినట్టు ఆ మట్టి ఎంత అవుతుందో ఎక్కడ తెచ్చుకుంటారో తెచ్చుకోండి, ఆ డబ్బులు నేనే ఇస్తానని కూడా మళ్ళీ మరొకసారి మీకు హామీ కూడా ఇస్తున్నా. ఇంకా కూడా స్టాఫ్ డిపార్ట్మెంట్ ద్వారా, పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ద్వారా ఇవన్నీ కూడా మినిస్టర్ని తీసుకొచ్చా, అదేవిధంగా శాప్ చైర్మన్ కూడా తీసుకురావడం జరిగింది. అయితే రావటం పోవడమే కాదు, దీని మీద కొన్ని డిపిఆర్ తయారు చేయాలి, దీనికి కావాల్సినటువంటి అవసరాలు ఏంటో చూడాలి. ముందు ఆ బిల్డింగ్ కట్టారు, ముప్పై లక్షలు ఖర్చు పెట్టారు, రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలతో టెండర్లు పిలిచినటువంటి దాన్ని ఈ రోజు కనుమరుగైంది. దాన్ని మళ్ళా రీస్టార్ట్ చేయాలి. అదంటే రీస్టార్ట్ చేస్తే అక్కడ టెన్నిస్ ఆడుకోవచ్చు, షటిల్ ఆడుకోవచ్చు, ఇంకా వాలీబాల్ ఆడుకోవచ్చు, ఇటువంటివన్నీ కూడా ఆడుకున్నటువంటి కొన్ని ఇండోర్ గేమ్స్ అన్ని కూడా అక్కడ ఏర్పాటు చేసుకోగలిగితే ఇంకో కొంతమంది ప్లేయర్స్ అందుబాటులో ఉంటుంది. నిజంగా మొన్నటి వరకు నేను ఇంత ఇంత స్టేడియం ఉంది, క్రికెట్ కి సరిపోయేంత స్టేడియం ఉందా అనుకున్నా. కానీ ఈ రోజు చూస్తే క్రికెట్ కి సరిపోయేంతగా మీ పిల్లలు మనందరూ ఆడుకునేంతగా ఉంది. కాబట్టి దీన్ని కూడా దీన్ని మోడరేట్ చేసి
దీనికి ఎలా చేయాలని అదే
ఎడంపు పెట్టి మొత్తం కూడా మట్టితో వేసి నడిపించేదాన్ని కూడా దాన్ని కూడా ప్రయత్నం చేస్తారని మీకు అందరూ కూడా మాటిస్తున్నాం. ఇది క్రికెట్ స్టేడియంకి ఇబ్బంది లేకుండా.
ఆడుకునే దానికి ఇబ్బంది లేకుండా, వాకర్స్ నడిచేదానికి ఇబ్బంది లేకుండా, గొప్పతనం ఏంటంటే కావలి ప్రజల యొక్క గొప్పతనం ఇక్కడ స్టేడియం ఉంది అనే విషయం పాలకులు, నాయకులు, అధికారులు మర్చిపోయినా కావలి ప్రజలు, కావలి వాకర్స్, కావలి క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ ఒక స్టేడియం ఉందని గుర్తించి దీనికి ఒక విలువను పెంచి ఈ రోజున మీరు మీరు నిజమైనటువంటి వారసులుగా, నిజమైనటువంటి స్టేడియాన్ని కాపాడుకునే వ్యక్తులుగా మిగిలిపోయిన చరిత్రలో మీరు అందరూ కూడా మిగిలిపోతారు. తప్పకుండా నా వంతు నేను ఎప్పుడు కూడా మీకు అందరికి కూడా అండదండలు అందించే దాంట్లో ముందుంటానని కూడా మీ అందరికి కూడా హామీ ఇస్తూ, ఈ రోజున దాదాపు కావలి నియోజకవర్గంలో అదేవిధంగా జలదంకి మండలంతో కలుపుకొని దాదాపు.
అరవై నాలుగు టీంలు వచ్చినాయని అరవై నాలుగు టీంలు విజయం సాధించాలి. ప్రతి ఒక్కరూ దీంట్లో రాణించాలి. అందరికీ నేను ఒక్కటే చెప్పేది, అదృష్టం ఎవరి సొత్తు కాదు, అదొక్కటి నేర్చుకోండి. ఎందుకంటే టెండూల్కర్ అనుకోనంటే వాళ్ళ కొడుకును ప్లేయర్ చేయగలడు కాల. ఎందుకని అతను కొడుకు గోల్డెన్ స్పూన్ తో పుట్టాడు. పుట్టినరోజు నుంచి గోల్డెన్ స్పూన్ లో తిన్నాడు కాబట్టి అతను క్రికెటర్ కాలేకపోయాడు. నాగార్జున కొడుకుని అఖిల్ని క్రికెటింగ్ చేయాలని కలలు కన్నాడు, కానీ కాల. కాబట్టి అదృష్టం లేదంటే పెద్దవాళ్ళ వశమే అవుద్ది అనేది కాదు, మీ శ్రమ మీ విజయానికి దారితీస్తుంది. మీరు ఎక్కడ స్వెట్ ఉంటుందో, ఎక్కడ చెమట ఉంటుందో దాని పక్కనే విజయం ఉంటుంది. కాబట్టి ఏదో అయిపోతాం, మన వల్ల కాదు, మనకు అండదండలు లేవు అనేది కాదు. మీరంటూ కాన్సన్ట్రేట్ చేసి మీరు మీ దాంట్లో సాధించాలన్న తపన మీరు ఉన్న రోజు మిమ్మల్ని ఎత్తుక్కుంటూ మాలాంటి వాళ్ళు వస్తారు పేరు పక్కన భుజం వేసి భుజం మీద చేసి ఫోటో దిగడానికి. అది రావాలంటే మీరు ఈ రోజు నుంచి కష్టపడండి అని చెప్పి రెండు సంవత్సరాలు మీరు సాధన చేస్తే జీవితంలో తప్పకుండా ఒక మంచి ప్లేయర్ గా మీరు రాణిస్తారని, తప్పకుండా ఆ విధంగా కావలి కీర్తి పతాకాలు మన కావలికి ఎనలేనికి మీ విధంగా మీరు తీసుకురమ్మని చెప్పి కావలికి సంబంధించిన ప్లేయర్స్ అందరినీ కూడా అభినందిస్తూ మీరందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు అంతా కూడా తెలియజేస్తూ ఈ సంక్రాంతి వరకు ఆటపాటలతో అందరూ కూడా ఆనందంగా ఉండాలని, ఈ సెలవులకి పిల్లలందరూ కూడా వస్తున్నారు కాబట్టి అందరూ మీరు వాళ్ళు అందరూ కూడా కలిసి మంచి ఆటలు ఆడి కావలికి కూడా అందరికీ ఒక కీర్తి తెచ్చేటట్టుగా మీరు అందరూ ముందుకు పోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you, ధన్యవాదాలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.